టైం అయితే లెవెన్ అయింది. సో అప్డేట్ ఏంటంటే మేము అమృత్సర్కి ఇంకొక టూ హండ్రెడ్ కిలోమీటర్ దూరంలో ఉన్నాము. న్యూ గోల్డెన్ హట్ అని చెప్పేసి ఒక family A C restaurant, sorry fully A C restaurant. ఇక్కడే మా డిన్నర్ అయితే అయిపోయింది. మా వాళ్ళు బిర్యానీ కోసం అని చెప్పేసి ఇక్కడ ఆగితే పాపం బిర్యానీ మరీ చేపి ఆర్డర్ పెట్టి మరీ చేయించుకున్నారు. కాకపోతే అయినా కూడా వేస్ట్ అనిపించింది. సో వాళ్ళు ఫిక్స్ అయింది ఏంటంటే ఇక్కడ ఇంకోసారి ఇక బిర్యానీ తినొద్దని చెప్పి. సో ఇప్పుడు మేము అమృత్సర్ దాకా వెళ్ళట్లేదు, ఇప్పటికే చాలా టైం అయింది, లెవెన్ అవుతుంది టైము. అందుకే ఇంకా దగ్గరలో ఒక థర్టీ కిలోమీటర్స్లో మనోడు రూమ్ బుక్ చేసిండు ఆల్రెడీ. సో అక్కడికి వెళ్ళి ఈరోజు రూమ్ చెక్ ఇన్ అయిపోయి అండ్ ఈరోజు ఇక్కడికి స్టాప్ తీసుకొని మళ్ళీ రేపు ఎర్లీ మార్నింగ్ అమృత్సర్ కొట్టేద్దామని చెప్పేసి అనుకున్నాము. సో అదే చేస్తాం, ఎందుకంటే మాకు ఓపిక లేదు. అంటే కంప్లీట్గా మార్నింగ్ ఎయిట్ నుంచి ఆ ఎడార్లో ఆ వెదర్లా రైడింగ్ చేసి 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 మా వల్ల కాలే. మేము అప్పటికి దాదాపు ఈరోజు సిక్స్ టు సెవెన్ బ్రేక్స్, అంటే కరెక్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్కి ఒక్క బ్రేక్ తీసుకున్నాము. మొత్తం మేము ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ పైన ఏమో వచ్చినాము. ఈ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి దాదాపు సిక్స్ టు సెవెన్ బ్రేక్స్ తీసుకున్నామంటే అర్థం చేసుకోండి ఎంత హీట్ ఉందో ఈ రాజస్థాన్ నుంచి బయటికి రావడం. ఇప్పుడు మోస్ట్లీ మనం ఏమైతే ఇప్పుడు పంజాబ్ స్టేట్లోకి అయితే ఎంటర్ అయిపోయినాము ఆల్మోస్ట్. అప్పుడే ఒక ఎంత ఒక ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ వచ్చేసినాము పంజాబ్ స్టేట్లోకి. సో ఇప్పుడు మేము ఏదో ఊరు ఊరు పేరు నాకు కూడా తెలియదు, అది రేపు చెప్తా మీకు మళ్ళీ. సో ఇప్పుడు ఇక్కడ డైరెక్ట్ ఇంకా మనం రూమ్కి వెళ్ళిపోయి మేము అక్కడ పడుకొని రెస్ట్ తీసుకుంటాం. ఇంకా నాకు ఓపిక లేదు vlog చేయడానికి, ఫస్ట్ మెయిన్ తినేసి వెళ్ళిపోవాలి. తినేసి వెళ్ళి అంటే వస్తున్నాము, పర్లేదు, ఏదో ఆకలికి ఏదో పోయింది, మొత్తం టేస్ట్ అయితే బాగాలేదు కానీ ఏదో పోయింది, ఏదో తిన్నాం అనిపించింది అంతే. ఆహా, ఘోరం అంటే ఘోరం కలిసిపోయినాం ఇవాళ. నిజంగా రాజస్థాన్ ఎండలకు దండం పెట్టాలన్నా మీరైతే ఎట్టి పరిస్థితుల్లో ఈ టైంలో రాకండి అయ్యా. రాజస్థాన్కి రావాలనుకుంటే నవంబరు, డిసెంబర్, జనవరి ఈ టైంలో రండి మోస్ట్లీ. ఈ ఆగస్టు, సెప్టెంబరు, ఇంకేంటిది మార్చ్, ఏప్రిల్ ఆ టైంలో మాత్రం అస్సలు రాకండి, మామూలుగా ఉండదు, మొత్తం చీల్చి చీల్చి పడేస్తుంది ఇక మిమ్మల్ని, ముందే చెప్తున్నా. ఇక్కడ వెదర్కి అండ్ ఇక్కడ ఫుడ్కి మీరు అస్సలు సర్వైవ్ కూడా కాలేరు ఒక రెండు రోజులు కూడా. ఇక్కడ ఇప్పుడు మేము బాస్యన్ అనే సిటీ దగ్గర రైట్ తీసుకోవాలా. ఇక్కడ బాస్యనా, సారీ సారీ ఇంకా ముందు.
మల్లగుట్ట అనే ఏరియాకి వెళ్తాం అనుకుంటున్నా తెలిసి, ఏమో అదంతా మనము నెక్స్ట్ డే vlog లో చూసుకుందాము, ఎక్కడ ఉన్నాము, మా రూమ్ ఏంది, మేము ఏ టైంకైనా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇలా అప్పటి వరకు అయితే ఉంటున్నా. అందరికీ టాటా, నమస్తే, బాయ్ బాయ్, టేక్ కేర్. ఈ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన కమెంట్లని మాకు తెలియజేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్తో, మంచి మంచి అడ్వెంచర్స్తో ఇంకా తిరుగుతూ ఉంటాము. సో చలో అందరికీ జాగ్రత్త. అందరికీ ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఇదేంటిది, ఇది golden resort, golden desert desert resort. ఇది ఏడికి మాత్రం రాకండి అసలు, వేస్ట్.
ఏ ఇదొక వేరే డిఫరెంట్ ఎక్స్పీరియన్స్లే.
Different experience. ఏ దోమల పండుడు ఎక్స్పీరియన్సా?
దోమలు ఇప్పుడున్న ఈ సీజన్లో వస్తే ఉండవా?
సీజన్ ఎందుకుంటాయి సీజన్లో, ఇంకా ఇంకా ఘోరంగా ఉంటాయి మామూలు ఉండే దోమలు. ఓ ఫ్యాన్ ఏమో రెండో ఫ్లోర్లో ఉన్నది, మేమేమో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం. అది ఏడొస్తుంది, ఏ మూలకు వస్తుంది చెప్పు ఆ ఫ్యాన్. కనీసం ఈడు ఆ మూలకి కూలర్ పెట్టాలి అసలు. నిన్న అనుకున్న ఎక్కువ కష్టమైతే అది హాల్లో కూలర్ ఉంటాడు, ఆ కూలర్ ఈడ పడదేందాం అనుకున్నా, కానీ అయిపోయింది.
సరే రా తిందాం రా.
చలో పాండు ఇప్పుడైతే పోయి టిఫిన్ చేద్దాం. పోహా అంట, పోహా అని దుమ్ము దులిపేసేద్దాం పా. టేస్ట్ అయితే అసలు బాగాలేదు నిన్న, Worst taste.
Worst taste.
ఛీ, ఫస్ట్ ఏమనిపించింది, అమ్మ ఎందుకురా బాబు తొందరపడి తీసుకున్నావురా ఇంతగానో అని అనుకున్నా. భలే ఉందా నీ లాగు. ఇక నైట్ ఇక్కడే డ్యాన్స్ అయితే అక్కడ లైట్ ఉన్నది చూడు, ఆ లైట్ దగ్గర డ్యాన్స్ లేని పన్నెండు వరకు అది డ్యాన్స్.
ఇప్పుడు ఫుడ్ బాగుందా, బెడ్ బాగుందా కదా, డ్యాన్స్ బాగుందా లేదా చెప్పు.
డ్యాన్స్ బాగుందా లేదా? డ్యాన్స్ బాగుంది, సూపరు సూపర్ డ్యాన్స్. కరెక్ట్ ఎయిట్కి స్టార్ట్ చేసిండు కదా, ఎయిట్కి స్టార్ట్ చేసిండు, టెన్ వరకు డ్యాన్సులు. ఏదో వాళ్ళ భాషలో ఏదో డ్యాన్స్ చూసినా తప్ప ఏం అర్థం కాలే, వాళ్ళ భాషలు ఉన్నది అన్నీ వాళ్ళ సాంగ్సే. మన సాంగ్స్ అంటే రెండు మూడు హిందీ పాటలు పెట్టిల్లు అంతే,
అవి కూడా మనం కాదు.
అవి కూడా మనవి కాదులే.
అది రీపోయింది.
ఈ మాత్రం క్లీన్ ఉంటే చాలు ఇక్కడ, అదే అమోఘం.
నాకు యాక్చువల్ అది కూడా గలీజ్ అనిపించలే, నీకు అనిపించింది.
లేదు నాకు అనిపించలే, నాకు ఆ మరక చూసిన అంతే, అదే చేత్తో ఉంటుందేమో మా వాళ్ళ.
పెట్టు ముందరికి.
ఫస్ట్ ముందుగా మనం ఎక్కడున్నాము ఏంది అనేది చెప్తా. సో ప్రజెంట్ మనం ఎగ్జాక్ట్లీ నిన్న ఈవినింగ్ జైసల్మీర్ నుంచి జైసల్మీర్ సిటీ నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ అయితే లోపలికి వచ్చినాము ఈ డిస సారీ డెసర్ట్ చూడడానికి. అండ్ మేము ఆన్లైన్లో బుక్ చేసినాము. సో ఈ రిసార్ట్ ఈ ప్యాకేజ్ ఎంత అంటే, మేము ఉన్నది గోల్డెన్ రిసార్ట్ ప్యాలె ఏదో అంటారు, ప్యాలెసా ఏదో desert, sorry golden resort desert అని అన్నారు.
కాకపోతే నన్ను నన్ను అడిగితే ఇది మాత్రం అసలు రాకండి, బాగాలేదు. మేము ప్యాకేజ్ మాట్లాడినాము. ఫస్ట్ ముగ్గురికి రూము, ఇగో ఇది రూము, తర్వాత ఇద్దరు పడుకునే అంత కంఫర్ట్ బెడ్, మళ్ళీ సపరేట్ ఒక బెడ్ అక్కడ ఇస్తాడు, ఇది ఒక బెడ్. నెక్స్ట్ ఫస్ట్ ఇక్కడికి రాగానే ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ నుంచి ఒక ఫైవ్ టు ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో మంచి గట్టిగా అయిన ఒక ఎడారి ఉంటుంది. అక్కడికి వీళ్ళు వీళ్ళ జీబులో తీసుకొని పోతారు, సఫారీ చేస్తారు. ఏంటో జీబులో ఒక రెండు మూడు రౌండ్లు వేపిస్తారు. తర్వాత అక్కడ మా ప్యాకేజీలనే క్యామల్ రైడింగ్ ఉంది. తర్వాత ఇంకోటి చిన్నది ఆఫ్ రోడింగ్ది, అంటే మోటార్ bike ది ఫోర్ ఇంటూ ఫోర్ అది ఉంటుంది కదా, సో అది కూడా చేయొచ్చు. కాకపోతే అది సపరేటు. మా ప్యాకేజ్ వరకు అయితే క్యామెల్ రైడింగ్ అయితే చేసుకోవచ్చు. అది ఒక రెండు మూడు కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ తీసుకొని వస్తుంది అన్నట్టు. కాకపోతే మేము చెయ్యలేదు అంత. నా అసలుకే ఎండ ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాం. జస్ట్ మామూలుగా ఫో దగ్గరికి పోయి ఫోటో దిగినాం. తర్వాత ఆ bike ది ఒక ఫైవ్ హండ్రెడ్ది మాట్లాడి ఒక హాఫ్ కిలోమీటర్ తిప్పినాము. తిప్పినానట్టు వాడు సపరేట్ అక్కడ మాట్లాడుకోవాలి, bike ది ప్యాకేజ్ కాదు. తర్వాత మేము మాట్లాడుకున్న ప్యాకేజ్ ఏంటంటే ఆ సఫారీ అయిపోయినాక మళ్ళీ రిటర్న్ అక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ మన టెంట్స్ దగ్గరికి వచ్చి డ్రాప్ చేస్తారు. ఇక్కడ వచ్చుడుతోనే welcome drink అన్నారు. Welcome drink అని చెప్పి ఎనిమిది గంటలకు కరెక్ట్ ఎనిమిది గంటలకు ఇంత కప్పులో ఛాయ్ పెట్టి ఇన్ని పకోడీలు ఇచ్చిండు. అది అయిపోయింది. ఎనిమిది గంటలకు అయిపోయిన తర్వాత ఎనిమిది గంటలకు ఇక్కడ ఏదో వాళ్ళది ట్రెడిషనల్ డ్యాన్స్ ఉంటే ఆ డ్యాన్స్ పెట్టిళ్ళు. వాళ్ళిద్దరు వచ్చి వాళ్ళు ఎగిరి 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 వాళ్ళు పదే వరకు ఎగిరిళ్ళు. తర్వాత పది గంటలకు డిన్నర్ పెట్టిళ్ళు. డిన్నర్ ఏంటంటే క్యాలీఫ్లవర్ కర్రీ, బిర్యానీ, ఇంకోటి రోటీ, పన్నీర్ బటర్ మసాలా. ఇవే. అస్సలు బాగా అనిపించలేదు అసలు. టేస్ట్ అయితే అసలు ఘోరంగా ఉంది. అంటే ఇక్కడ మన బాస్మతి రైస్ వేరు ఉంటుంది, ఇక్కడ బాస్మతి రైస్ దానికంటే ఇంకా పొడుగుంది. ఎట్లున్నాయంటే అంటే పుల్లలు పుల్లలు, మనము అటుకుల పోహ అని మీకు చాలామందికి ఐడియా ఉంటుంది, సేమ్ అదే టైప్లో ఇక్కడ బిర్యానీ ఉంటుంది. ఆ వైట్ రైస్ ఏదైతే బిర్యానీ చావాలంటారు కదా, సేమ్ అదే ఉన్నది బాస్మతి రైస్ అయితే. నాకైతే అంత అనిపించలేదు. మళ్ళీ పొద్దున బ్రేక్ఫాస్ట్ ఇందాక పోహా పెట్టిళ్ళు, మీరు చూసి ఉంటారు. అంతే, అంతకుమించి ఎక్కువ అనిపించలేదు. దీనికి మొత్తం ఐదు వేలు అన్నారు. అంత వర్త్ అయితే అనిపించలేదు, మీరైతే రాకండి. ఇంకోటి అయితే ఏసీ అయితే ఉండదు, ఇది ముందే చెప్పుకొని మీరు కనుక్కొని ఏసీ ఉందా లేదా చూసుకొని రండి, అంతే. ఇది సజెషన్ మాది. లేకపోతే దోమలకు చస్తారు, ముందే చెప్తున్నా, లేకపోతే కష్టం. పండి ఇక్కడ నుంచి ఈరోజు మనము శ్రీగంగానగర్ పోతున్నామా. ఇక్కడ నుంచి ఈరోజు శ్రీగంగానగర్ అనేది ఈరోజు మా టార్గెట్.
ఎంత ఎంత వీలైతే అంత కొడదాం.
Six hundred kilometres. ఎంత దూరము ఎట్లనో రోడ్డు ఏం అర్థం కావట్లే. సరే పండి, ఫస్ట్ అయితే ఈ జైసల్మేర్ నుంచి బయటపడాలి. ఎండలకు మన వల్ల కాదు, మామూలుగా కాదు, మొత్తం డిహైడ్రేషన్ అయిపోయినాం అసలు. నిన్నైతే ఘోరం. నైటు ఆ ఎలక్ట్రోలైట్ మనిషికి లీటర్ తాగితే కానీ సెట్ కాలే పొద్దున.
Welcome back to our YouTube channel Warangal Boy Sai Moto Vlogs. ఈరోజు మనం మీకు తెలిసిందే జైసల్మీర్ నుండి శ్రీగంగానగర్ పోతున్నాము. ఎన్ని కిలోమీటర్? ఆరు వందల కిలోమీటర్ మీకు చెప్పినా కదా, కానీ అంత దూరం కూడా కొడతామో లేదో తెలియదు. చూడండి ఎనిమిదిన్నర అవుతుంది టైము, ఎనిమిదిన్నరకే ఇంత ఎండ కొడుతుంది అంటే అర్థం చేసుకోండి. అంటే ఇక్కడ మెయిన్ ఏం తెలుసా, ఎనిమిది గంటలకు మొత్తం లైట్ అంతా వెళ్ళిపోతుంది, మళ్ళీ పొద్దున ఆరు గంటలకే లైట్ వస్తుంది. ఇదే ఇక్కడ మిరాకిల్. అండ్ ఇంకోటి ఏంటంటే ఇట్లనే స్ట్రేట్ అక్కడ మీకు ఈ ఈ కరెంట్ పోల్స్ కనబడుతుంది, ఇట్లనే ఒక యాభై అరవై కిలోమీటర్లు పోతే, అరవై ఎనభై కిలోమీటర్లు పోతే డైరెక్ట్ పాకిస్తాన్ది బార్డర్ కనిపిస్తుంది. అంటే సారీ మన india బార్డర్ మొత్తం కనిపిస్తుంది అన్నట్టు. india మన గోడ కూడా కనిపిస్తుంది వాళ్ళకి కనపడకుండా. పెద్ద ఒక సిక్స్ టు సెవెన్ ఫీట్స్ గోడ ఏమో ఉంటుంది, ఆ గోడ కూడా కనిపిస్తుంది. ఇటు నుంచి కరెక్ట్ ఎయిటీ కిలోమీటర్స్ ఏమో పోవాలంటే. ఈ నుంచి స్టార్ట్ అవుదాం. ఇగో ఇది మేము తీసుకున్నది గోల్డెన్ ఫోర్ట్ రిసార్ట్. ఇది మాత్రం అసలు బుక్ చేసుకోండి, చేసుకోకండి, ఎందుకంటే లోపలైతే ఏసీ లేవు. ఏసీ అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడికి వస్తే మాత్రం ఉండలేరు ఆ దోమలకు, ఆ కథకి. మేమైతే చాలా అంటే చాలా కష్టపడ్డాం ఆ దోమల నుంచి బయటపడడానికి. కాకపోతే అన్నీ ఉట్టేసినాయి, ఏం చేయలేము ఇంకా. ఇందులో బాగుందంటే ఒకటే ఒకటి ఆ పోహ అయితే ఒకటి బాగున్నది. ఇంకోటి ఏంటంటే నైట్ ఎన్నిసార్లు కరెంటు పోయిందో మాకు తెలుసు. వాడు టైంకి జనరేటర్ కూడా ఆన్ చేయడు, ఎందుకంటే ఇది ఆటోమేటిక్ జనరేటెడ్ కాదు. వీడు వచ్చి పవర్ ఆన్ చేయ అంటే జనరేటర్ ఆన్ చేస్తేనే మళ్ళీ పవర్ వచ్చేది. కానీ ఎంజాయ్ అయితే చేసుకోవచ్చు, ఎవడు ఏం పెట్టాడు, రిస్ట్రిక్షన్స్ ఏం లేవు, తాగినోడు తాగినంత. ఇప్పుడు ఇక్కడ నుంచి జైసల్మీర్ ఫార్టీ కిలోమీటర్స్ ఉన్నది. నిన్న మీరు వచ్చిన రూట్ సేమ్, అంటే మనం నిన్న లాస్ట్ డే చూసినాం కదా అదే రోడ్డు, సేమ్ రోడ్. మళ్ళీ ఫార్టీ కిలోమీటర్స్ పోయినాక జైసల్మీర్ సిటీ నుంచి మనం ఇంకా స్ట్రేట్ పోయి లెఫ్ట్ తీసుకోవాలి అక్కడ వయా అమృత్సర్ రోడ్డు. ఇంకోటి ఏంటంటే మీరు ఇట్లాంటి రిసార్ట్ కాకుండా ఇక్కడ జైసల్మీర్ సిటీలో జాయ్ స్టాల్స్ అనేవి ఉంటాయి. మీరు అయితే యాక్చువల్లీ ఇంకోటి ఇక్కడ ప్లాన్ ఏంటంటే, ఇప్పుడు మేము పోయింది సఫారీ జస్ట్ ఫైవ్ కిలోమీటర్సే, కానీ మీరు ఆ జాయ్ స్టాల్లో అంటే స్టే చేసి అందులో వాళ్ళతో మాట్లాడుకుంటే వాళ్ళు నైట్ డైరెక్ట్ డిస్ మంచి ఎడార్లోనే మీకు night campaigning, fire camp, food, breakfast అన్నీ అక్కడే అరేంజ్ చేస్తారు వాళ్ళు. అది కూడా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే కనీసం మూడు రోజులని ఉండాలి జైసల్మీర్లో. ఆ మూడు రోజులు ఉంటేనే మిమ్మల్ని అక్కడ తీసుకుపోవడానికి టై వాళ్ళకు టైం ఉంటుంది, మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి మీకు టైం ఉంటుంది. ఎందుకంటే ఫర్ సపోజ్ ఈరోజు జైసల్మీర్లో జాయ్ స్టాల్లో దిగిళ్ళు, ఈరోజు ఈవినింగ్ అంతా హాస్టల్లో ఉండాలి. తర్వాత వాళ్ళు అడుగుతారు ఏమేం కావాలి అవన్నీ వాళ్ళు చెప్తారు, ప్యాకేజ్ అవి మాట్లాడుకోవాలి. రేపు మా రేపు ఆఫ్టర్నూన్ తీసుకుపోతారు అన్నట్టు, ఆఫ్టర్నూన్ ఈవినింగ్ తీసుకుపోతారు. ఈరోజు మీరు చెక్ ఇన్ అయితే ఈవినింగ్ తీసుకెళ్ళి ఈవినింగ్ అక్కడ డెసర్ట్, సఫారీ, నైట్ క్యాంపెయినింగ్, ఎడార్లో వాళ్ళది ఒక ల్యాండ్ ఉంటుంది, అక్కడే పడుకోవచ్చు మంచిగా. ఏం లైట్లు ఉండే ఏముండే ఒకటే ఫైర్ క్యాంప్ ఉంటుంది, వాటర్, ఫుడ్, డిన్నరు అని పొద్దున బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ తీసుకొచ్చి మిమ్మల్ని వదిలేస్తారు. మీరు అక్కడ నుంచి సాయంత్రం వెళ్ళిపోవాలి. మొత్తం మూడు రోజులు ఉంటుంది అన్నట్టు. అట్లా మూడు రోజులు ఉంటే మీరు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఇది ఓన్లీ మామూలు రిసార్ట్, ఏదో ఏదో అట్లా అట్లా గడిచిపోతుంది అంతే. ఇక్కడ జైసల్మీర్ మే ఆప్కా హార్దిక్ స్వాగత్ హే. నగర పరిషత్ జైసల్మీర్ అనేది యాక్చువల్లీ డిస్టిక్. ఎటు చూసినా మంచి మంచి కట్టడాలు బాగున్నాయి. ఇవి సమాధిలా లేకపోతే ఏంటి ఇవి గుళ్ళ, ఏం చెప్పలేకపోతున్నాం ఈడ. ఓ గ్రౌండ్ చూడు రైట్ సైడ్లో ఏమన్నా ఉందా, బాగుంది గ్రౌండ్. ఓ ఇక్కడ మనం లెఫ్ట్ తీసుకోవాలా, హైవే ఎక్కాలా? ఓకే. ఏమో మరి జట్టు ఏమి సిగ్నల్ ఏం రావట్లేగా, స్పీడ్ బ్రేకర్. ఓకే, సో మొత్తానికైతే జైసల్మీర్ అయితే దాటినాం మనం ఈరోజు. ఇంకా శ్రీగంగానగర్కి ఒక ఈస్ట్ వైపే పోతున్నాం, ఈస్ట్ ఫేస్. కరెక్ట్ మనకు సూర్యుడు ఆపోజిట్లో వస్తూ ఉంటాడు ఇవాళ. ఇది ఎక్కడి వరకు పోతుందో అనేది శ్రీగంగానగర్ ఇంకా ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఈజీగా ఉంటుంది కదా. ఫైవ్ ఫిఫ్టీ చేంజ్ ఉంది ఇక్కడ నుంచి. చూడాలి ఇంకా ఎంత దూరము ఏంది ఏంది స్టాప్ అని. సో ముందు ఫస్ట్ అయితే పెట్రోల్ పోయించుకోవాలి, పెట్రోల్ పెట్రోల్ అయిపోతుంది అయ్యా, నిన్నట్లాగైతుంది. నిన్న మనోడు ఎగ్జాక్ట్లీ బంకు ముందు ఆగి అటు బతికిపోయినాం, లేకపోతే మాత్రం నిన్న మనం చీల్చి చెండాడేది ఎండకు. కోడిమెడలు వేసిండు అప్పుడే, ఒక హాఫ్ కిలోమీటర్ కూడా దింపలే. ఎవరు వారని కొట్టేదే ఎందుకు కాదు. నువ్వు ఏడున్నావు, నా వెనకాల ఉన్నావా? నాకు అనిపిస్తలేవు, నా మిర్రర్లు లేవు. ఓ ఈడ మెల్లగా చూసుకో, హైవే లేదు, కిందికెళ్ళే. రే కిందికే బారా నాయన, మళ్ళీ ఎక్కిచ్చావు. అదే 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 లేదు లేదంట, రమ్మంటుండు కిందికే. Yeah, thank you sir. No, we just we have five minutes back. Yeah yeah okay, thank you. Chandrababu Naidu ఈడ చూడు మేము యోయో హనీ సింగ్. చిన్పిల్కాయలు చిన్పిల్కాయలు బాగుంది.